ఉప్పుగుండూరు వాస్తవ్యురాలు శ్రీమతి కనమర్ల పూరి సావిత్రి గారు.
ఈ రాగి జావ యొక్క పోషక విలువలను ప్లస్ వాటి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది మేడం గారు వారి యొక్క స్వేచ్ఛావృత్తంలో చక్కగా వర్ణన చేయవలసిందిగా కోరుతున్నాను.
మేడం గారు, రాత్రి దోమలు బాగా ఉన్నాయా విపరీతంగా? మీకు బస్సు ఇచ్చారు కదా, దోమలు ఉన్నాయా? Ongole లో దోమలు ఎక్కువ ఉన్నాయి.
ఉన్నాయి సరే, ఏమో పర్వాలేదు.
నిన్న
అవి కూడా ongole గిత్తల్లాగానే ఉన్నాయి ఒక్కొక్కటి.
ఓ బ్యాట్ ఒకటి కొనుక్కొచ్చి ఎలక్ట్రిక్ బ్యాట్ మా వాడికి ఇచ్చాను సార్. అరే దోమలు చంపురా అని, దోమల్ని చంపడానికి ఎలక్ట్రిక్ bat తోటి చంపాడని బాగా బాగా నిద్రపట్టిందిరా, ఎన్ని దోమలు చంపావు అన్నాం.
బ్యాటా? Bat bat okay okay.
ఒక 10 ఆడదోమల్ని 5 మగ దోమల్ని చంపాను అన్నాడు. మరి వీడు నాకంటే జ్ఞాని లాగున్నాడే, అసలు ఎలా గుర్తించావురా నువ్వు అడిగాను. అదేముంది డాడీ, 10 దోమలేమో అద్దం మీద ఉన్నాయి, 5 దోమలేమో బీరు బాటిల్ మీద ఉన్నాయి, దీన్ని బట్టి ఆడా మగ నేను గుర్తించాను అన్నాడు. మావాడు జ్ఞాని అవుతాడండి?
బాగుంది.
మావాడు జ్ఞాని అవుతాడా చెప్పండి?
అంటే మొత్తానికి ఏంటంటే
ముఖ్యంగా విషయం ఏంటంటే వారింట్లో బీరు బాటిల్స్ ఉంటాయి, అది అర్థమైంది కదా మనకి. ఓపెన్గా ఉంటాయి, పైగా పిల్లాడు కూడా చూసుకునేలాగా అది
ఏ ఏ ఏమున్నాయి వారి?
Beer bottles. ఇప్పుడు 5 దోమలు బీరు బాటిల్స్ మీద వాలేయట.
ఆహా, మీరు బీరు, నాకు బీరువా అన్నట్టే వినిపించింది.
కాదు కాదు, బీరు బాటిల్స్, బీరు బాటిల్స్ కాబట్టి మగ దోమలు అని గుర్తించారట, అద్దం మీద వాలే కాబట్టి ఆడదోమలు అని గుర్తించారట అబ్బాయి. అంటే వాళ్ళ ఇంట్లో బీరు బాటిల్స్ ఎంత ఓపెన్ అంటే వీరి ఇల్లు చాలా చాలా ఫ్రీడమ్ అనమాట అది.
కానీ కాదు కాదు, ఇదంతా బాగుంది కానీ వారింట్లో హింస ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంది. వాటి మానాన హాయిగా అద్దానున్న వాటిని, వాటి మానాన హాయిగా బీరు బాటిల్స్ మీద ఉన్న వాటిని కూడా పట్టుకుని మరీ చంపి, ఏమీ చేయని జీవులను కూడా పాపం హింసాత్మకంగా హింసా ప్రవృత్తితో చంపారు పాపం. వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఏమీ చేయకుండానే చంపేస్తున్నారు. మీరేమో కాస్త నోరు చేసుకునేమని మనిషి అయ్యే, మీరేమైనా మాట్లాడితే ఇంకేం చేస్తారు. నువ్వు
అలాగే నిజానికి ఇంకో విషయం ఏంటంటే మగదోమలు కుట్టవండి, ఆడదోమలే కుడతాయి ఎప్పుడు కూడా. మనం కుట్టేవి ఎప్పుడు ఆడదోమలే, మగదోమలు కావు. అలాగే ఈ త్రాచుపా ఉందా, ఆడ త్రాచ కాటేస్తుంది, మగ త్రాచ కాటేది జరుగుడ్డు, అది వేసినా నష్టమేం లేదు. ఆడ త్రాచ కాటేస్తేనే ప్రమాదం.
అంటే 84 లక్షల జీవరాశుల్లో వాళ్ళకేనంటారు కుట్టే గుణం ఉంది.
84 లక్షలు లేదు, కొన్నింట్లో మాత్రం గ్యారంటీ.
జవమును సత్వమున్ గలిగి,
జవమును సత్వమున్ కలిగి, జవము అంటే వేగము, సత్వము అంటే బలము. జవమును సత్వమున్ కలిగి
జాతి సమంచిత వృద్ధి నొంది.
వృద్ధి చాలామందికి వస్తుంది. సమంచితమైన వృద్ధి అంటే అందరూ పొగిడేటువంటి వృద్ధి అని అర్థం అనమాట. అంటే ధర్మ మార్గమైన వృద్ధి అయితే సమంచిత వృద్ధి అవుతుంది. ఇంకా మామూలుగా ఏ మార్గంలోనైనా వృద్ధిని పొందొచ్చు, వేరే విషయం. అందుకని సమంచిత వృద్ధి జాతి
మేధవరల
ప్రాస చక్కగా లేవు మే అంతవరకు మొదటి పాదం. రెండో పాదం ధ వరల, అది రెండవ పాదం.
జవమును సత్వమున్ గలిగి జాతి సమంచిత వృద్ధి నొంది మేధవరల.
సమంచిత చాలామంది మేధస్సు మేధస్సు అంటారు, చాలా తప్పు పదం అది. మేధ అని మాత్రమే అనాలి. మేధాబలం, మేధోబలం కాదు. మేధోమథనము ఇవన్నీ తప్పే. మేధామథనము, మేధాబలము, మేధావి, మేధ అది. మేధవరల
బాల బాలికల దార్ఢ్యము పెంచగ రాగి జావతో. అమ్మ మీ రాగి జావ.
వచ్చేసిందండి, వచ్చేసింది. అంతే, అంతవరకు అయింది నిన్న.
నవవిధి పాలకోన్నతులు, నవవిధి పాలకోన్నతులు
ఇప్పుడు రాయండి. నవవిధి పాలకోన్నతులు
నాణ్యతతో చిరుధాన్య పోషకాల్.
బాగుంది. నాణ్యతతో చిరు ధాన్య
పోషకాల్, ఆవిడ పోషకాలను అందించమన్నారు.
పోషకాల
పోషకాల్. దివసము పాఠశాలలను,
దివసము పాఠశాలలను అంటే రోజు అని అర్థం.
ప్రతిరోజు దివసము పాఠశాలలను తీరుగా అందగ జేయ గొప్పయౌ.
తీరుగనందగజేయ గొప్పయౌ. ఒక పద్ధతిగా జాగ్రత్తగా ఇస్తే చాలా గొప్ప విషయమే.
కాబట్టి
అలా ఇవ్వడం చాలా గొప్ప విషయం, అలా ఇస్తే గొప్ప విషయమే. ఎల్లకాలం చాలా జరగాలి, సాగాలి.
కనమర్లపూడి సావిత్రి గారు. అమ్మో, రాగి జావకి మా ప్రభుత్వం ఎంత ప్రచారం చేసుకుంటుందో తెలియదు కానండి, ఈ 3 రోజుల్లో రాగి జావకి మేము మాత్రం చాలా పెద్ద ప్రచారం, మేమేం మౌత్ పబ్లిసిటీ చాలా బాగా జరిగింది రాగి జావకి.
అంటే
జవమును సత్వమున్ కలిగి జాతి సమంచిత వృద్ధి నంది మేధవరల బాల బాలికల దార్ఢ్యము పెంచగ రాగి జావతో నవవిధి పాలకోన్నతులు నాణ్యతతో చిరుధాన్య పోషకాల్ దివసము పాఠశాలకు పదివసము పాఠశాలకు తీరుగ నందగ జేయ గొప్పయౌ.
శభాష్ శభాష్.